మీరు చూశారు కదా, ఇక్కడ చూడండి, చాలా చోట్ల రోడ్లు పడిపోయి, చెట్లు పడిపోయింది, కొండ చెట్లు విరిగిపోయింది, మట్టి కొండలు పడిపోయింది. ఇక్కడ భయంకరంగా చూడండి, రోడ్డు జరుగుతుంది, అక్కడ రోడ్డు జరుగుతుంది చూడండి. మేము బైక్లో వచ్చాం కాబట్టి రాగలిగినాం, అదే కార్లు అయితే రాలేము, అనుకుని సాధించలేము. ఎప్పుడైనా జీవితంలో ముందడుగు వేయాలి, వెనకడుగు వేయకూడదు. దేవునికి స్తోత్రం. చూడండి ఎలా రోడ్ అనేది పాడిపోయింది, భయంకరమైన పరిస్థితిలో ధైర్యంగా వచ్చాం. దేవుడు మాకు తోడే ఉండి నడిపించాడు. చూడండి రోడ్స్ ఎలా ఉందని దేవుడు మేము దీవించుగాక. ఆమేన్, ఆమేన్. చూసారా రోడ్ అన్ని ఎలా పాడైపోయింది, ఎలా వర్క్ జరుగుతుంది చూడండి. చూస్తున్నారు కదా. నేను బాగొచ్చు, మాకు సైడ్ ఉంది, సైడ్ ఉంది. ఓకే ఓకే, చూసారా ఇక్కడ పరిస్థితి ఎలా ఉందని. మా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, ఆత్మీయంగా మేలు పొందండి. Brother A Prathapan, nine eight four eight zero six zero eight double zero ఇది మా నంబరు. దేవుడు దీవించుగాక. ఇంకా మీకు ఇలాంటి అందమైన దృశ్యాలు, అలాగనే ఆత్మీయ విషయాలు అన్నీ మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇది మీ రోడ్డుని చెప్పగలరా? చూసారా ఎలా వచ్చింది, ఇలా నిదానంగా పో. ఇది రోడ్డు. అందుకే మా శాంసన్ అన్న మీరు రాలేరు వద్దు అన్నారు. కానీ మనకి మళ్ళీ మళ్ళీ అవకాశం నాకు దొరకదు. కానీ అవకాశంలో మేము ఎంత శ్రమ పడ్డామో దానికి తగిన ఫలితము మాకు దేవుడు ఇచ్చాడు. ఏజెన్సీలు చాలా మంది సేవకులు పరిచయం అయినారు. ఇంత చూడండి, రోడ్డు భయంకరంగా ఉంది, రోడ్డు మొత్తం ఇదిగో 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 చూడండి రోడ్డు పరిస్థితి ఎలా ఉంది చూడండి. రోడ్డు ఇలా ఉంది పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో రావడానికి దేవుడు అయినా మనం ఏమాత్రం ఆయాసపడలా, సంతోషిస్తున్నాం. ఏజెన్సీలో ఇక మీద మంచి మంచి సేవకులు కూడికి పెట్టడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చేందుకు ఈ ప్రయాసను మరచి, నా శ్రమను మరచి, అందమైన దృశ్యాలు చూసుకుంటూ ఆ దేవుని మహిమపరుస్తున్నాను. మీరు చూడండి, ఆనందించండి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, ఆమేన్, హల్లెలూయా. ఈ టూర్లో ఒక అద్భుతమైన దృశ్యం ఏంటంటే, చూశారా దారకొండ జలపాతం.
హల్లెలూయా.
బైక్తో పాటు న్యాచురల్. ఓయ్ అదో చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి థామస్ ఎలా ఉంది సీన్.
సూపర్.
అదే ఇటు తిప్పి తీసుకుని నిలబడి, ఇటు తీసుకురా, ముఖం బాగుంటుంది. లేకపోతే దిగు, దిగి నిలబడు. నాకడ చూడు, నిలబడు నిలబడు. ఆహా, జూమ్ చేశాను, బాగుంది బాగుంది నాన్న, సూపర్ ఉంది. నేను జూమ్ చే ఇప్పుడు జూమ్ చేసి తీశాను, ఇప్పుడు నన్ను తీ, నేను ఉంటాను. అద్భుతం. అలా కొంచెం జూమ్ చేసి కనపడుతుందా బాగా?
Yes yes.
కొంచెం పైకి జూమ్ చేయనా. శ్రమలో ఆనందం. అందుకే పౌలన్నాడు, ఇప్పటి కాల శ్రమలు రాబో మహిమకు ఎన్నదగినవి కాదు. ఈ లోకల కష్టాలు సుఖాలు ఉంటుంది, కానీ దాని తర్వాత గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. అందుకే మన ఏఆర్ శివన్ పాడాడు. ఏం ఏం పాట పాడాడంటే కొంచెం పాస్. ఏ నీవు కూడా కలిసి పాడినానా? ఏఆర్ శివన్ పాడాడు, నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా, మేలు కోరకై అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనక్కి ఆశీర్వాదం పంపుతావయ్యా.
నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా ఉంటే నాకు.
జలపాతం బాగా కనపడుతుందండి అందరికీ.
ఎస్,
స్తోత్రం. కనపడుతుందా? బాగా కనపడుతుందా?
కనబడుతుంది.
స్తోత్రం. నీ ఒక చరణం బాగున్నా కనపడి అలాగుండు. రైట్, అటుకో, ఎత్తుకో. కొట్టబడిన వేళ
కొట్టబడిన వేళ నా గాయం కట్టిన
అందులో ఉందా? కొట్టబడిన వేళ నా గాయం గట్టినావే, కొట్టబడిన వేళ నా గాయం గట్టినావే, బాధించిన స్వస్థపరచేది నీవే, బాధించిన స్వస్థపరచేది నీవే. హల్లెలూయా.
లే
దారకొండ జలపాతం ఎలా పారుతుంది చూసారా? ఆహా, అద్భుతం అద్భుతం. హల్లెలూయా. మాకు ఏ బాధ లేదు, ఇంత శ్రమ పడినా మాకు సంతోషంగా ఉన్నాం. సరే పోనీ. ఆహాహా ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము.
ఓహో నా భాగ్యము.
అందరూ కొంచెం పైకి చూడండి, ఎలా ఉందో చూడండి. అద్భుతం, అతిశయం, హల్లెలూయా. ఇక్కడ పెట్టినాను రండి. ఆహా, స్నానం చేసేద్దామా? ఉంటే అడ్డు రావద్దు, త్వరగా వచ్చేద్దాం. చూసారా? ఇప్పుడు చూడండి. ఆహా థామస్రా అక్కడ నిలబడు. దీని పేరు ఏంటి నాన్న?
Ice water falls.
Ice water falls దీని పేరు. దాదాపు సీలర్ వచ్చేసాము. మేము వెళ్ళి అక్కడ భోజనం చేసుకుని మళ్ళీ వచ్చి స్నానం చేయడానికి ఇక్కడికి వస్తాం. నిలబడు. హాయ్, స్తోత్రం, హల్లెలూయా. అలా నేను కూడా కనపడతా. అలా అలా ఎక్కడ
Ice water falls. అద్భుతం, అద్భుతం, అద్భుతం. చూడండి, ఇక్కడ ఒక వింతైన మనిషి అవపడుతున్నారు. ప్రేమామృతం. హల్లెలూయా.
మేము ఈ రోడ్డు ఇలా తెగిపోవటం వలన చూడండి చూడండి, ఇలా రోడ్డు ఇలా తెగిపోవటం వలన కొంచెం ఎలా ఎలా అయిపోయింది చూసారు రోడ్డు రోడ్డు మధ్యలో ఇలా చూడండి. అందువల్ల బస్సులు ఏం పోవట్లా. మమ్మల్ని రావద్దని చెప్పారు, మమ్మల్ని రావద్దని చెప్పారు. కానీ మేము పట్టుదలతో వెళ్తున్నాం. హల్లెలూయా. చూడండి రోడ్డు, బస్సులన్నీ ఆపేశారు, కార్లు రోడ్డు కొండ చర్యలు తొలగించారు. దూరం దూరం అలా కొండ చర్యలు తొలగించారు. ఇదిగో చూడండి, ఇంకా మళ్ళీ మీకు మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఎక్కడ చూసినా నీళ్లు, వాగులు ప్రవహించి నీళ్ళు. అలా పో, నిదానం పో, నిదానం పో. స్తోత్రం. చూడండి అక్కడ అక్కడ పైన ఆపునానా. ఈ రోడ్డు ఎందుకు రెండు రోజులు బంద్ చేశారంటే రోడ్డు మధ్యలో మట్టి, అప్పుడేమో కొండ చర్యలు పడిపోయింది, ఇక్కడ మొత్తం మట్టి గడ్డలు రోడ్డు మీద ఎలా పడిందో చూడు, పడింది అలా తిప్పాలి, అలా అలా తిప్పాలి, అదే అలా అక్కడ అక్కడ చూసారా రోడ్డు మీద అడ్డగా అలా అది తీసేయాలి. ఇప్పుడు క్లీన్ చేశారు, క్లీన్ చేసుకుంటున్నారు. నిదానంగా పోనానా, నిదానంగా పో. ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నారు. చూడండి రైతుగా క్లీన్ చేసుకుంటున్నారు. నిదాన నిదాన చూసారా ఎలా ఉంది చూసారా? మొత్తం మట్టి గడ్డలు, మొత్తం కొండ చర్యలు పడిపోయింది. ఇప్పుడు తీసేశారు, దారి ఉంది.
ఓకే ఓకే చూడండి. రన్నింగ్ తిరుగు.
గౌలికొండ రివర్.
ఇది కాదు కదా మన పెట్టి కలికొండ. వేస్ట్, ఇది వేస్ట్. ఎక్కడ చూసినా చిన్న చిన్న వాగులే, అందాలే. చూడండి ఆ వాగు ఎలా వస్తుంది, పోయేదారిలో వస్తుంది. నైటే పోనానా, బయట ముందుకెళ్ళు, బయట ముందుకెళ్ళు. ఆ వాగు ఆ పో, ఆ పిచ్చి కడిగి ఆ నీళ్ళు ఆ వాగు అంటే బాగా చూసారా నీళ్ళు? ఆ వాగు ఆ వాగు వస్తుంది. ఆ వాగు కొంచెం ఇలా చాలు. బాగా కనిపించారు. ఓకే.